శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro న్యూమరాలజిస్ట్ని. అందరూ బాగున్నారా? నేను చెప్తున్నటువంటి కొన్ని కొన్ని రాసుల మీద ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మాసం నుండి నేను చెప్తున్నటువంటి రాసుల నెత్తి మీద లక్ష్మీదేవి తాండవం చేయబోతుంది. ఇక మీరు అద్భుతంగా మీ జీవితంలో రాణించబోతున్నారు. మీ కలలు సహకారం చేసుకోబోతున్నారు. మరి ఏ రాశులకు ఆ అదృష్టం అనేది కలిసి వస్తుందండి? మొట్టమొదటి రాశి తులారాశి. నేను చాలామందికి చాలాసార్లు చెప్పాను, ఎన్నిసార్లు, ఎన్ని వేల సార్లు, ఎన్ని రో ఎన్ని రోజులు చెప్పాను మీకు, తులారాశి వారు ఎవరైనా ఉన్నారా, తులారాశి వారు ఎవరైనా ఉన్నారా? అసలు చాలామంది తక్కువగా నా దగ్గరికి రీచ్ అవుతున్నారు తులారాశి వారు. ఎందుకంటే అదృష్టవంతమైనటువంటి రాశులలో టాప్ నంబర్ వన్గా ఉన్నటువంటి రాశులలో చూస్తే మొట్టమొదటి రాశి తులారాశి. ఈ తులారాశిలో పుట్టినటువంటి వారికి ఏంటంటే అదృష్టం ఎప్పుడు కూడా వీరు వెన్నంటే ఉంటుంది. తలుపు తట్టినట్టుగా లక్ష్మీదేవి తాండవం చేసినట్టుగానే ఉంటుంది వీళ్ళ మీద. అదృష్టవంతులండి నిజంగా. అసలు వీళ్ళ మాటలు, సలహాలు, సూచనలు ఎవరైనా పాటించినా కూడా వారు ఎక్కడికో ఉన్నత స్థాయికి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి తులారాశి వారికి. అదృష్ట జాతకులలో తులారాశి వారి నంబర్ వన్ ప్రథమ వరుసలో ఉంటారు. ఒక ఆయన మొన్న రీసెంట్గా ఒక పదిహేను రోజుల క్రితం నాకు ఫోన్ చేశాడు కదా, సార్ మీరు తులారాశి తులారాశి అంటున్నారు, తిండికి భోజనానికి కూడా పూట గడవట్లేదు, తులారాశిలో జన్మిస్తే అంత బాగుంటుందా సార్, నాకు మరి మీరు చెప్పింది మీ మీద నమ్మకం కూడా పోయింది సార్ అని చెప్పాడు. తులారాశిలో అంత అంత బాగా చెప్తున్నారు, అన్ని పర్ఫెక్ట్గా చెప్పేస్తున్నారు. నేను ఇదివరకు మీరు తులారాశి గురించి చెప్పకముందు మీ మిమ్మల్ని నేను నమ్మేవాడిని సార్, ఇప్పుడు మీరు తులారాశి గురించి చెప్తున్నారు కదా, కోట్లు సంపాదిస్తారు, లక్షలు సంపాదిస్తారు, ఉన్నతంగా బ్రతుకుతారు, ఎవరికి చేయి చాచకుండా బ్రతుకుతారు అని ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి నేను మొత్తం చేయి మీరు అన్నదానికి రివర్స్గానే ఉన్నది, నా లైఫ్ అంతా రివర్స్గానే ఉంది. అప్పుడు నేను నాకు నమ్మకం కూడా పోయింది సార్ మీ మీద అని చెప్పాడు. నేను అతనికి ఒకటే విషయం చెప్పాను, నువ్వు తులారాశిలో కనుక నువ్వు జన్మించినట్టయితే నీకు దురదృష్టం వెంటాడుతుందంటే నువ్వు ఎస్ అనే అక్షరంతో పేరు పెట్టుకుని ఉండాలి. ఒకటి, నేను ఒక ఐదు పాయింట్లు చెప్పాను. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ తేదీలలో జన్మించి ఉండాలి. డేటు, మంత్, ఇయర్ మొత్తం కొడితే డెస్టినీ నంబర్ ఒకటి కానీ మూడు కానీ అయి ఉండకూడదు. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలలోనే పుట్టి ఉండాలి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తేదీలోనైనా నువ్వు పుట్టి ఉండాలి. ఇదంతా కాదు, ఇంటికి మొదటి సంతానం కానీ తృతీయ సంతానం కానీ అయి ఉంటావు నువ్వు. ఈస్ట్ ఫేసింగ్ గల ఇంట్లో ఉంటావు కాబట్టి నీకు డెవలప్మెంట్ ఉండదు. ఈ సమస్యలు చెప్పారండి. దీంట్లో నీకు ఏదైనా ఉందా అంటే నాకు అన్ని ఉన్నాయి అన్నాడు. ఇంటికి మొదటి సంతానం అని చెప్పాడు, ఎస్ అనే అక్షరంతో స్టార్ట్ అయిందని చెప్పాడు, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తేదీలలో ఆయన పదో తారీఖులో పుట్టాడని చెప్పాడు. ఇన్ని సమస్యలు ఉన్నాక ఇంకా దారిద్ర్యం వెంబడించకపోతే ఇంకేముంటుందని అతన్ని క్వశ్చన్ చేశారు. ఉంటుందండి, ఎందుకంటే ఇప్పుడు సార్ మరి దీనికి పరిష్కారం లేదా, మరి మార్గం ఏమన్నా ఉందంటే ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. పరిష్కారం లేకుండా ఫస్ట్ మన పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోవాలి. అన్ని విధాలుగా చూస్తాను, అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిచయం చేస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిచయం చేస్తానండి. కాబట్టి నేను అతనికి చెప్పాను, జాతక చక్రంలో కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులు, వాటి యొక్క గమనం అనేది కూడా నెగిటివ్గా ఉంది కాబట్టి కొంత ప్రభావం అనేది కూడా ఉంటుంది. నేను చెప్పినట్టుగా నేను కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తాను, ఆ రెమెడీస్ చేసుకో. మరి పెద్ద పెద్ద రెమెడీస్ అంటే నా దగ్గర డబ్బులు లేవు, అది కూడా చెప్పాడు. పెద్ద పెద్ద రెమెడీస్ అంటే నేను చేయలేను సార్, లక్షల లక్షలు వేల వేల నేను ఖర్చు పెట్టలేనండి. లక్షల లక్షలు వేలకు వేలు ఎవరు ఖర్చు పెట్ట ఉన్నారు? సింపుల్గా బిలోపత్రాలు ఉంటాయి కదా, బిలోపత్రాలు తీసుకో, వాటికి డబ్బులు కట్టాలా? మీ దగ్గరలో శివాలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళు. నడుచుకుంటూ వెళ్ళి ఆ బిలోపత్రాలతో నేను చెప్పినటువంటి స్తోత్రం చదువుకుంటూ వాటి మీద కొన్ని బీజాక్షరాలు ఇస్తాను, వాటి మీద లిఖించి స్వామివారికి అభిషేకం జరిపించు, సరిపోతుంది. ఇలా ఒక పదకొండు సోమవారాలు చేసుకో, తర్వాత నీలో మంచి మార్పు వస్తుంది. నేను ఇచ్చినటువంటి పేరు కరెక్షన్ కరెక్ట్గా రాసుకో. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపే నీ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతుంది, ఖచ్చితంగా మార్పు వచ్చేస్తుంది, రాకుండా ఉండదు. అతనికి నేను చెప్పానండి. అందుకే తులారాశి వారు మొట్టమొదటి రాశిలో టాప్ నెంబర్ వన్ రాశి తులారాశి. తులారాశిలో జన్మించినటువంటి వారికి ఇలాంటి తేదీలలో ఇలాంటి రోజులలో మనం జన్మించినట్టయితే తులారాశి వారికి, తులారాశి వారు ఆదివారం జన్మిస్తే ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ ఆదివారం తర్వాత గురువారం జన్మించిన తులారాశి వారు డిస్టర్బ్ అవుతారు చాలా. ఇకపోతే సింహరాశి, సింహరాశి కూడా చాలా అద్భుతమైనటువంటి రాశి అండి. దీంట్లో మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒక్క పాదం సింహరాశి. సింహరాశికి రాశ్యాధిపతి సూర్య భగవానుడు. సూర్యుడికి ఉచ్చ రాశి అయినటువంటి మేషరాశిలోకి సూర్య భగవానుడు అడుగు పెడితే సింహరాశి పంట పండినట్టే, బలవంతుడుగా మారిపోయాడు. బలహీన పడిపోయేది తులారాశిలో. తులారాశి దాటి వెళ్ళిపోయాడు, వృశ్చిక రాశి అలా దాటి వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఇంకా అంటే వేగం పుంజుకుంటుంది. ఒకేసారి బలహీనుడైనటువంటి రవి బలవంతుడు కాబోతున్నాడు. మనకు అశ్వయుజ మాసంలో సూర్యుడు బలహీన పడిపోతాడు. అప్పుడు కరెక్ట్గా తులారాశిలోకి వచ్చి ఉంటాడు, బలహీన పడిపోతాడు. అప్పుడు సూర్యబలం తగ్గినప్పుడు ఏంటంటే మన మీద ప్రయోగాలు జరిపిస్తుంటారు చాలా మంది.
నమ్ముతారో నమ్మరో, ప్రయో ప్రయోగం అంటే నాకు గుర్తుకొచ్చింది. అప్పుడు సమ్మర్ సీజన్లో నాకు ఒక ఆవిడ మన దగ్గర ఏంటంటే కరెక్షన్ తీసుకున్నారు. ఆవిడ మీద ఎవరో ప్రయోగం చేశారు. ప్రయోగం చేస్తే నేను నా దగ్గర తాళపత్ర గ్రంథాలు ఉంటాయండి, ఈ విధంగా ఉంటాయి తాళపత్రాలు. నేను గవ్వలు వేస్తాను, అంజనం వేసి చూస్తాను, మొత్తం టోటల్గా ఎవ్రీథింగ్ మొత్తం కూడా నేను చూస్తాను. ఇప్పుడు చేతబడి జరిగినట్టుగా నాకు అనుమానం వచ్చింది, వేస్తే కరెక్ట్గా పడింది. తీసివేసే తంత్రం మంచి కాబట్టి నేను చేస్తాను. తాంత్రిక విద్యలలో నేను ఒకవైపే చెయ్యను, చెడు చేయను, మంచి చేస్తాను, తీసేస్తాను. తాంత్రికంగా మీ మీద ఎవరు చేతబడి చేసినా నేను తీసేస్తాను. అది నా గురువు గారు చెప్పినటువంటి గొప్ప విద్య. నేను ఆవిడకు చేతబడి చేసిన తర్వాత నేను ఈ నియమాలు పాటిస్తే ఖచ్చితంగా నీకు వెళ్ళిపోతుందమ్మా అని చెప్పేసి ఆ చేతబడి తీపిచ్చాను. తీపించిన తర్వాత ఇక్కడ చేసినటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు దూరదృష్టితో దివ్య దృష్టితో వాళ్ళు చూసి ఎవరైతే తీసేశారో వాళ్ళ మీదకి ఎఫెక్ట్ పడే విధంగా చేస్తారు. మళ్ళీ ఇప్పుడు ఒక బంధనాన్ని తీసేస్తే దాని శక్తులని ఎదుటివాడి మీద పడినట్టుగానే ఉంటాయి. ఇప్పుడు నువ్వు నిన్ను ఒకరు కొడుతున్నారు, కొడుతుంటే నువ్వు వెళ్ళి అడ్డం పడి రక్షిస్తున్నావు అతన్ని. ఆ రక్షిస్తుంటే ఏం చేస్తాడంటే నిన్ను కొడతాడు దెబ్బ ఫస్ట్ వాడు. నిన్ను కొడితే నువ్వు తట్టుకునే శక్తి ఉంటే నిన్ను ఓడిపోయే వరకు కొడతాడు, తర్వాత వారి మీదకి వచ్చేస్తాడు. ఎందుకంటే నేను ఆ బంధనం తీసేసాను కాబట్టి నా మీద కొడుతూనే ఉన్నాడు వాడు. నెగిటివ్ శక్తి నా మీదకి వస్తూనే ఉంది. నేను ఆ శక్తి వచ్చినప్పుడు నేను ఏంటంటే నాకు ముక్కులోకి వెళ్ళి బ్లడ్ పడింది. ముక్కులో బ్లడ్ పడితే మనకి సమ్మర్ కదా, ఈటి వల్ల పడిపోతుందని నేను అనుకున్నాను. ఇంట్లో వాళ్ళు చూసి పరిశాన్ అయిపోయారు, ఇదేంటి బ్లడ్ ఇలా పడుతుంది ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి స్కాన్లు తీశాను. ఏదైనా మనం ఎంత శాస్త్రం తెలిసినా ఏది చేసినా డాక్టర్ను సంప్రదించాలి. చూస్తూ చూస్తూ ప్రాణం పొడగొట్టుకుంటామా? ఫస్ట్ ఏంటంటే నాకు ఏం జరగలేదంటే నువ్వు వెళ్ళి ఒకసారి చూస్తే స్కానింగ్ చేస్తే ఏం లేదండి, దానిలో ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. నేను ఇంటికి వచ్చేసి మళ్ళీ శివనామ స్మరణ చేసుకొని అసలు ఏంటి అనేది కూడా మళ్ళీ నేను తాళపత్రాన్ని ఆశ్రయించినప్పుడు నాకు తాళపత్ర గ్రంథాలలో అతను మళ్ళీ నా మీద ప్రయోగించినట్టుగా చూపెట్టింది. నేను అప్పుడు నా గురువు గారు నాకు చెప్పినటువంటి విద్య ఆ మూల మంత్రాన్ని ఉచ్చరిస్తూ మళ్ళీ నా మీదకి ఎలాంటి ప్రభావం రాకుండా కట్టుబడి చేశాను. అక్కడికి కట్టుబడి చేసేసి అతను నా మీద ఏ ప్రయోగాలు చేయకుండా నేను చేసుకున్నాను. ఇది తెలియక ఎంతమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉంటారు నాకు తెలిసి. గురువులే, గురువులకే విద్యను అభ్యసించడం. ఇప్పుడు అభిమన్యుడు ఏంటంటే యుద్ధం చేసుకుంటూ చేసుకుంటూ చక్రవ్యూహంలో ఇరుక్కుంటాడు, మళ్ళీ తిరిగి రావడానికి లేదు అతనికి, అతను ముందుకు వెళ్ళాడు. ఆ రెండు విద్యలు అభ్యసించినటువంటి వాడే గొప్పవాడు.
అది మెయిన్గా. ఎందుకంటే నాకు తీసివేసే తంత్రం తెలుసు, అది ఎలా ప్రయోగించాలో తెలుసు, ఏంటి అనేది మొత్తం తెలుసు. కానీ నేను ఏంటంటే మంచి వైపు ఉంటున్నాను, చెడు నాకు అవసరం లేదు. కాబట్టి కొన్ని కొన్ని తాంత్రికంగా కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనకు చేస్తుంటారు, దాన్ని మనం రిఫ్లెక్ట్ చేయించాలి. ఈ ఈ స్థాయిలో ఉన్నామంటే నేను అర్థం చేసుకోండి, ఎంతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు కూడా ఈరోజు హ్యాపీగా సుఖంగా సంతోషంగా ఉంటున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం నేను చూసేటువంటి శాస్త్రాలు, namology, graphology, signatureology, chronology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, అన్ని పద్ధతుల ద్వారా చూస్తాను. అదేవిధంగా కన్యారాశి మరియు కర్కాటక రాశి, తుల, సింహ, కన్యా, కర్కాటక ఈ నాలుగు రాశులపై వారి నెత్తి మీద లక్ష్మీదేవి తాండవం చేయబోతుంది. ఒక్కసారైనా మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.